ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా? మీ బిజినెస్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ నైన్ సిక్స్ టీవీని సంప్రదించండి.
Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. Jai Bharat national party అధికార ప్రతినిధి గీతా నాయుడు గారు మన ముందున్నారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ఆ, మీరు అంతకు ముందు జనసేన పార్టీలో ఉన్నారు. దాదాపు ఒక టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ పార్టీలోకి జాయిన్ అవ్వడానికి రీజన్ ఏంటంటారు మ్యామ్ అసలు?
జనసేన టూ థౌజండ్ ఫోర్టీన్లో పెట్టారమ్మా పవన్ కళ్యాణ్ గారు, మార్చి ఫోర్టీన్త్. అప్పటి నుంచి నేను పార్టీలోనే ఉన్నాను. ప్రతి ఒక్కరికి ఏపీ తెలంగాణలో ఇక్కడ నాయకులు అని చెప్పుకునే వాళ్ళు, అక్కడ నాయకులు చెప్పుకునే వాళ్ళు అందరూ కూడా నేను సుపరిచితురాలు, అందరికీ తెలుసు. నేను నియోజకవర్గంలో ఇన్ఛార్జీలు కానివ్వండి అందరూ కూడా.
ఉమ్, ఉమ్.
ఏమైందంటే నేను నా పార్టీ పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి, నిజాయితీ పరుడు, నాకు చాలా అభిమానం, మెగా ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం నాకు. అలాంటిది ఈయన పార్టీ పెట్ట అంతకుముందు నేను ఏ పార్టీలో లేనమ్మా, నాకు అసలు పార్టీలు అంటే నచ్చవు.
ఉమ్.
ఈయన పార్టీ పెట్టడం వల్ల నిజాయితీ పరులు పార్టీ పెట్టడం, మనం నిజాయితీ మనిషికి మనం సపోర్ట్ చేయాలి, మనం వంతు మనం కృషి చేయాలన్నట్టు భావనతో నాకు ఇష్టమైన వ్యక్తి కదా అన్నట్టుగా నా అంతటి నేనే వెళ్ళి జాయిన్ అయ్యాను. నన్ను ఎవరో రమ్మని ఆహ్వానించారు.
ఉమ్.
అంతవరకు బాగానే ఉంది. నేను చాలా డిబేట్స్ కూడా మాట్లాడాను, టీవీ షోస్లో, యూట్యూబ్స్లో అన్నింటిలో కూడా అందరికీ తెలుసు. అది మాట్లాడి ఆయన సమస్యల మీద కానివ్వండి, ఏపీ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో మాట్లాడాను. అంతా అయింది. చాలాసార్లు మీటింగ్స్కి వెళ్ళాము. అక్కడ ఏమంటే మీటింగ్లు అయితే చెప్పరు, మెసేజ్ పెట్టరు, కాల్స్ చేయరు. ఒక కోడ్ లాగా ఉంటుంది. ఒక పది మంది అమ్మాయిలు, ఒక పదిహేను మంది వాళ్ళు వాళ్ళే పవన్ కళ్యాణ్ గారిని కలుస్తారు, వాళ్ళు వాళ్ళే ఫోటోలు దిగుతారు, వాళ్ళు వాళ్ళే మీటింగ్లు ఉంటాయి. అంటే ఏం జరుగుతుంది అక్కడ? మరి అలాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఎలా గుర్తిస్తున్నారు, ఎలా నమ్ముకొని ఆఫీస్లో వర్క్ ఇస్తున్నారు? ఇప్పుడు మీటింగ్ అయినప్పుడు అందరికీ చెప్పాలి, పవన్ కళ్యాణ్ గారు ఆయన వస్తువా నాది అంటాను, కానీ పెన్నా, సెల్ ఫోనా, కారా, నా వస్తువు అని ఆయన వస్తువు కాదు, ఆయన మనిషి, అందరూ వాడు ఆయన ప్రెసిడెంట్గా అందరూ కలవటానికి కూడా మనకి ఉంది అధికారం. నేను ఎన్ని డిబేట్లు మాట్లాడితే కూడా నేను జస్ట్ ఒక టెన్ మినిట్స్ టైం అడిగితే కూడా నాకు ఇవ్వలేదమ్మా. టూ థౌజండ్ ఎయిటీన్ జనవరి టెన్త్ అడిగా అపాయింట్మెంట్.
ఉమ్.
రెండు వేల పద్దెనిమిది జనవరి పదవ తారీఖు నేను అపాయింట్మెంట్ అడిగాను. తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్ శంకర్ గౌడ్ గారు అడిగితే ఆయన ఏమన్నారంటే, లెటర్ రాసిందమ్మా చెప్తామా అన్నారు. ఆ రోజు మాకు పవన్ కళ్యాణ్ గారితో మీటింగ్ కూడా అయింది, Precious Nagar road number seventy two Janasena ఆఫీస్లో.
ఉమ్. okay.
అయిపోయాక అడిగితే నేను లెటర్ కూడా రాసి ప్రజల సమస్యల మీద మాట్లాడాలని చెప్పి నేను లెటర్ ఇచ్చాను. లెటర్ ఇచ్చేసి ఇట్లా మీటింగ్ అయిపోగా నేను బయటకు వచ్చేసానమ్మా. వచ్చేసాక అక్కడ తీసుకున్న వ్యక్తి నా లెటరు చే మొత్తం పేపర్ చింపేసి డస్ట్బిన్లో పడేశాడు. నాకు ఆ అబ్బాయి తీసి పడేయటం చూసి వేరే వాళ్ళు నాకు అందరూ బాగా గౌరవిస్తారమ్మా, అందరూ మంచిగా మాట్లాడతాను నేను అందరితో. వాళ్ళు ఎవరో వేరే వాళ్ళు కాల్ చేసి నేను ఇలా బయటికి వెళ్తున్నాను, ఆటో బుక్ చేసుకుందామని వెళ్ళేసరికి, మేడం మీరు ఇచ్చిన లెటర్ తీసి డస్ట్బిన్లో పడేశారని చెప్పారు.
అంటే అక్కడ దాకా వెళ్ళనివ్వలేదు.
అంటే వెళ్ళనివ్వరు. అంటే పవన్ కళ్యాణ్ గారు తాక ఏమి వెళ్ళనివ్వరమ్మా. మరి ఈయనేం చేస్తున్నారు ప్రెసిడెంటు? గమనించాలి కదా, సీసీ కెమెరాలు ఉంటాయి కదా, ఎప్పుడు అబ్జర్వ్ చేయరా? చూసుకోవాలి. మరి పార్టీ ప్రెసిడెంట్గా మీరు ఉన్నప్పుడు మీరే చూసుకోవాలి. మరి అలాంటి వాళ్ళు నమ్మి ఎలా పెట్టుకున్నారు పార్టీలో? ఇప్పుడు నలభై మంది ముప్పై మంది మనం పీకేశారండి. ఎందుకు పీకేశారమ్మా? దేనివల్ల పీకేశారమ్మా? మీరు ఆలోచించుకుని ఆ పార్టీకి వదిలేద్దాం, మనకెందుకు, ఇక మనం వచ్చేసాక మనకు అనవసరం, నో కామెంట్ కదా, తీసేశారు. అసలు అలాంటి వాళ్ళు ఎలా పెట్టుకుంటున్నారు? ఈయన ఎలా నమ్ముతున్నారు? దిగునేలే దిగుతారు, ఒక్కొక్కరు యాభై ఫోటోలు, అరవై ఫోటోలు, డెబ్బై ఫోటోలు.
అంటే ఇప్పుడు మీ పార్టీలో ఇలాంటి ఇష్యూస్ ఏం లేవంటారా?
అయితే నేనేం చేశా, నాకు ఇవన్నీ నచ్చలేదు, నాకు గుర్తింపు ఇవ్వలేదు, పెద్ద పెద్ద పోస్టులు ఇచ్చారు తెలంగాణలో, నేను ఎంత పని చేసినా ఎన్ని సంవత్సరాలు నాకు చేయలేదని బాధేసి నేను జనసేన పార్టీలో జాయిన్ చేసిన అమ్మాయిలకి పోస్టులు ఇచ్చారు. అది నాకు చాలా బాధాకరం, నాకు మనసుకు చాలా బాధేసిందమ్మా.
హుహు.
ఇంకా వద్దులే అని చెప్పి మా ఇంట్లో కూడా కోపడ్డాను, మా ఫ్రెండ్స్ అందరూ నన్ను కోపడ్డారు. ఇంకా నాకు నచ్చలేదు, సర్లే మనకి గుర్తింపు లేని చోట, మనకి మర్యాద లేని చోట మనం ఇష్టం లేదు వద్దు, మనం కూడా దూరం ఉందామని చెప్పి వచ్చేసాను. వచ్చి ఒక ఐదు ఆరు నెలలు మీడియాకు దూరంగా ఉన్నా, అక్కడ ఇంటర్వ్యూస్ ఇవ్వలేదు, నేను అందుబాటులో లేను. తర్వాత మళ్ళీ నేను ఇచ్చి వాళ్ళ కోసం మనం ఎందుకు దూరంగా ఉండాలి, నేను ప్రజల మనిషిని కదా అని చెప్పి పొలిటికల్ అనలిస్ట్గా అన్ని సబ్జెక్టులు ఏ పార్టీలో లేకుండా మాట్లాడాను, అనలిస్ట్గా మాట్లాడాను.
హ్మ్.
మాట్లాడాక మన డిసెంబర్ నేను జేడీ సార్ నాకు చాలా గౌరవం అండి, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి పరిచయం, చాలా బాగా మాట్లాడతారు, చాలా మంచి వ్యక్తిత్వం ఉన్న మహాని మనిషి, చాలా బాగా మాట్లాడతారు. మనం ఏదైనా అడిగినా సలహాలు సూచనలు కూడా ఇస్తుంటారు, మనం అడిగినా మనం చెప్తే కూడా అది బాగుంటే బాగుందని ఒప్పుకుంటారు. ఆయన చాలా మంచి మనిషి. ఆయన నేను చాలా క్లోజ్గా చూసా, చాలాసార్లు కలిశాను కూడా ఆయన ఒక వ్యక్తిగా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆయన నాకు బాగా నచ్చారు. అప్పుడే నేను అడిగాను, సార్ మీరు చాలా తెలివిగల పెద్ద పోలీస్ ఆఫీసర్, మీరు మంచి ఒక పార్టీ పెట్టండి సార్, ఫస్ట్ నేనే జాయిన్ అవుతానని చాలాసార్లు జరిగింది అడగడం.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన ఏమోనమ్మా చూద్దాం, టైం వస్తే పెడతామేమో చూద్దాం అనేవారు. మొత్తానికి మన డిసెంబర్ ట్వంటీ సెకండ్న కల నెరవేరింది.
కల నెరవేరింది.
నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్ పార్టీ పెట్టడం. ఇక ఎందుకులే అనేసి వెంటనే జాయిన్ అయ్యాను. నాకు ఆయన ఏపీ తెలంగాణ ఏపీకి స్పోక్ పర్సన్గా ఇచ్చారు కూడా, నేను అంతకుముందు మాట్లాడాను కదా డిబేట్స్, నాకు అదే ఇప్పుడు ఇచ్చారు, సంతోషం. ఆయన ఏంటి ఎందుకు చేరానంటే ఆయన మేనిఫెస్టో బాగా నచ్చింది. ప్రజల్లో పుట్టిన పార్టీ మా పార్టీ, jai bharat national party, ప్రజల కోసం పుట్టింది. మేము స్వార్థ రాజకీయాల కోసం డబ్బు సంపాదించాలని కానీ ప్రజల డబ్బు తినాలని కానీ ఆలోచనలు మాకు లేవు, ఇక ముందు కూడా రావు. నిక్కచ్చగా ఉంటాము, నిజాయితీగా పనిచేస్తాము, రూపాయి రూపాయి కూడా మేము ప్రజలకే ఖర్చు పెడతాం.
అందరూ మొదట ఇలానే అంటారు.
లేదమ్మా, ఎప్పటికీ ఒక మాట ఇస్తే జేడీ గారు ఆ మాట కట్టుబడి ఉంటారు.
ఒక్కసారి రింగ్
మీరు ఎగ్జాంపుల్ ఒక పోలీస్ ఆఫీసర్గా నిజాయితీ చూశారు, ఎలాంటి వాళ్ళని జైల్లో పెట్టారు, ఎలా వచ్చారు, అవన్నీ పేర్లు అనవసరం, నో కామెంట్.
హ్మ్. హ్మ్.
చూశారు, ప్రపంచానికి తెలుసు, నేను చెప్పడం కాదు. మహారాష్ట్రలో చేసినప్పుడు కూడా ఆయన పోలీస్ ఆఫీసర్గా కాకుండా ఒక వ్యక్తిగా కూడా బయట చిన్న చిన్న సమస్యలు ఉండి వచ్చినా కూడా తప్పకుండా చేసే మహోన్నతమైన వ్యక్తి ఆయన, ఒక వ్యక్తిగా కూడా. తర్వాత ఆయన జేడీ ఫౌండేషన్ పెట్టడం జరిగింది. ఎప్పుడు చూసినా ప్రజల మధ్యలోనే ఉంటారమ్మా, ప్రజలంటే చాలా ఇష్టం ఆయనకి, ప్రజలతో మమేకం అవుతూ వ్యవసాయం అంటే ఇష్టం. ఆయన వ్యవసాయం లోపల దిగి కూడా మట్టిలో వ్యవసాయం కూడా చేశారు. అంటే ఆయన మాటలకే పరిమితం కాకుండా, మాటలతోనే చెప్పడం కాకుండా మాటలే చెప్పి వదిలేస్తారు చాలామంది నాయకులు. ఇలా మాటలే కాకుండా ప్రాక్టికల్గా కూడా చేసి చూపిన మహానుభావులు మా జేడీ లక్ష్మీనారాయణ గారు. కాబట్టి నాకు అవన్నీ బాగా నచ్చినాయి, బాగా కనెక్ట్ అయ్యాను నేను. నా మెంటాలిటీ కూడా సేమ్ అదే కాబట్టి ఇది బాగుందని నేను జాయిన్ అయ్యాను. నాకు ఆ సిద్ధాంతాలు కూడా నచ్చినాయి, మా పార్టీ మేనిఫెస్టో కూడా చూశాను నేను, అందుకనే జాయిన్ అయ్యాను.
ఓకే. ఓకే. మీరిప్పుడు ఇంతకుముందు పార్టీలో ఏ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారో అలాంటివి ఇందులో ఉండకపోవచ్చంటారా?
తప్పకుండా మా ఏదైనా వచ్చినా నేను సార్తోనే డైరెక్ట్గా మాట్లాడుకునేందుకు మాకు యాక్సెస్ ఉంది.
ఓకే.
పవన్ కళ్యాణ్ లాగా కోవట్లు పెట్టుకొని పక్కన ఆయనకి ఇంతమంది ఇంతమంది అని ఇప్పుడు తిరుపతికి వెళ్తే వెంకటేశ్వర స్వామి దర్శనం అయినా మనకి twenty four hours nineteen hours fifteen hours అని దొరుకుతుంది. కానీ పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ దొరకదమ్మా, అంతకన్నా దారుణంగా ఉంటుంది అక్కడ. మనుషులు బౌన్సర్స్, బౌన్సర్స్ పక్కన కోవట్లు మనుషులు వాళ్ళే కలుపుతారు, వాళ్ళే వాళ్ళే నాయకులు. అంటే వేరే వాళ్ళ నాయకులు ఎదగకూడదా, ఎదుగుతుంటే మీరు అణచేశారు నన్ను, అణచేశారు, తొక్కేశారు నన్ను, పాతాలను తొక్కేశారు. సరిగ్గా చెప్పాలంటే పాతాలను తొక్కేశారు. అందాక మంచి వాయిస్ ఉంది, బాగా మాట్లాడుతున్నాను, సోషల్ సర్వీస్ చేస్తుంటాను, నాకు ట్వంటీ నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చినాయమ్మా.
మంచి గుర్తింపు ఉంది, ఎందుకులే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారికి ఈమె ఫేస్ కనపడకు. పవన్ పవన్ కళ్యాణ్ గారికి నా పేరు బాగా తెలుసమ్మా, గీతానాయుడు గీతానాయుడు అంటుండేవారు మీటింగ్లో. మరి ఆయన ఎందుకు నన్ను గుర్తుపెట్టుకోవాలా? ఆయన చాలా పుస్తకాలు చదివారు, చాలా మెమరీ ఉంటుంది అంటారు. మరి మెమరీ ఉన్నప్పుడు నా పేరు ఎందుకు గుర్తులేదు? చిన్న పేరే గీతానాయుడు, పెద్ద పేరు కాదు కదా, ఎందుకు గుర్తులేదు? మరి అన్ని టీవీలో మాట్లాడుతున్నప్పుడు చూడలేదా, వినలేదా, కనపడలేదా, ఎందుకు పిలవలేదు? అమ్మ ఎవరు బాగా మాట్లాడుతున్నారు పిలవండి అని ఎందుకు అనలేకపోయారు? పక్కన వాళ్ళు ఒక్కలైనా నిజాయితీ పరులేరా? ఒక్కలైనా ఎందుకు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళలేకపోయారు నన్ను? ఏదేమైనా అన్యాయం జరిగింది, అదంతా వదిలేసాము.
ఓకే.
ఇక ఈ పార్టీలో అయితే అంటావా అలాంటిది ఏం లేదు. ఎందుకంటే మాకు డైరెక్ట్గా మా జేడీ లక్ష్మీనారాయణ గారు మాతో మంచిగా మాట్లాడుతుంటారు, ఏదైనా ప్రాబ్లం వచ్చినా మంచిగా ఉంటుంది. అదైతే ఇక ముందు మాకు అట్లా జరగవనే నేను అనుకుంటున్నానమ్మా.
ఓకే. సో ప్రస్తుతం ఏపీలో అయితే ఇటు జగన్ గారే కానీ, అటు షర్మిల గారే కానీ, దాంతో పాటుగా chandrababu naidu గారే కానీ, పవన్ కళ్యాణ్ గారే కానీ చాలా హాట్ టాపిక్గా నడుస్తుంది.
ఏపీలో.
అసలు ఎవరు గెలుస్తారు అంటే రెండు పార్టీలు అయితే ప్రస్తుతం చాలా మంది చర్చ అయితే వినిపిస్తూ వస్తుంది.
అవును అవును.
అందులో ఇప్పుడు మీ పార్టీ గెలుస్తుంది అని అనుకుంటున్నారా?
అంటే నేను గెలుస్తుందని మేము ఎప్పుడు ఆశించాము. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. పాప పుడుతుంది, చిన్న బేబీ. బేబీ పుట్టగానే నడవాలి, బేబీ పుట్టగానే స్కూల్కి వెళ్ళిపోవాలి, బేబీ పుట్టగానే జాబ్ చేయాలని మనం అనుకోం కదమ్మా, అనుకుంటామా? చిన్న విత్తనం వేస్తాము, అది విత్తనం వేసి ఎంత కష్టపెడితేనే పెద్ద చెట్టు అయ్యి మనకి ఫలాలు అయితే ఫలాలు ఇస్తుంది, పండు పూలు అయితే పూలు ఇస్తుంది.
ఓకే.
చెట్టు కూడా మనం ఎంత కష్టపడి మన చిన్న బేబీలాగా పెంచుకుంటాం. అట్లాగే పార్టీ మా మన December twenty second last year అయ్యింది. ఇప్పుడు మార్చు ఎలక్షన్స్ బిఫోర్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఏం బిఫోర్గా పెట్టాము మేము. కానివ్వండి, ఇప్పుడు మేమైతే ఎలక్షన్ కొన్ని సీట్లు అయితే గెలుస్తామమ్మా, అసెంబ్లీలో అయితే కాలు పెడతాము. ప్రజల గలము, ప్రజల సమస్యలు మేము అసెంబ్లీలో అడుగుతాం. ఇప్పుడు ఎలా ఉన్నాయంటే అసెంబ్లీలో చూస్తే మనము చాలా దు దుర్భాషలాడు, బూతులు, ఒకరు ఒకరు నువ్వు నన్ను తిట్టావు, నేను నిన్ను తిడతా, నువ్వు అంత తిన్నావు, నువ్వు ఎంత తిన్నావు, ఇదే తప్ప ప్రజల సమస్యలు మా నియోజకవర్గంలో ఈ సమస్యలు ఉన్నాయి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఇంత డబ్బులు కావాలి మాకు, ఇంత బడ్జెట్ కావాలని ఎవరైనా అడిగిన వాళ్ళు ఉన్నారమ్మా? రూలింగ్ పార్టీ అవ్వచ్చు, అపోజిషన్ పార్టీ కానీ, దేనికమ్మా వాళ్ళకి దేనికి ఓట్లు వేశారు? ప్రజల సమస్యలు తీర్చాలని కదా నమ్మి మీకు పట్టం కట్టారు. పట్టం కట్టినప్పుడు మేము ఎంత బాధ్యతగా ప్రవర్తించాలి? బాధ్యతగా ప్రవర్తించడం బాగా బాధ్యత రహితంగా నోటుకు వచ్చింది మాట్లాడుతున్నారు. అసలు అసెంబ్లీ సమావేశాలు చూడలేకపోతున్నాం, చాలా చాలా దారుణంగా ఉన్నాయి. నేను అసలు చూడనమ్మా, ఆ బూతులు ఏమి వింటామమ్మా, పిల్లలు కూడా పాడైపోతారు. మాకు రావు, మేము అలాంటి కల్చర్ కాదు మాది. మేము చాలా పద్ధతిగా పెరిగాం. మా అధ్యక్షులు కూడా చాలా పద్ధతిగా ఉన్నారు, ఆయన వాళ్ళ అమ్మ నాన్న కూడా చాలా పద్ధతిగా పెంచారు మా అధ్యక్షుల వారిని. మేము ఆ అడుగు జాడలో ఆయన అడుగు జాడలో నడుస్తాం తప్ప మేము ఎప్పుడు అలా మాట్లాడం. ఎవరు మమ్మల్ని కోపంగా మాట్లాడినా మేము నా న్యాచురల్గా ఇస్తాం కానీ ఆన్సర్ మేము బూతులు మాట్లాడం. ఎందుకమ్మా బూతులతో ఏమొస్తే నీకు టైం వేస్ట్ కదా, ఎంత డబ్బు వేస్ట్ అవుతుంది అసెంబ్లీ సమావేశాలకి. ఆ డబ్బు ఎవరిదమ్మా? ప్రజలదే కదా. అంటే ప్రజల డబ్బు వృధా చేయడానికి మీకు అధికారం ఎవరిచ్చారు? తప్పు కదా. మీరు ప్రజల సమస్యలు మాట్లాడండి, దమ్ముంటే మీ నియోజకవర్గంలో సమస్యలు లేకుండా చూడండి. అయ్యలేదు, అవన్నీ పక్కన పడేస్తారు, ఎవరు మాట్లాడకూడదు అలాంటివి మాట్లాడతారు.
ఓకే.
ఇవన్నీ చూసి మా అధ్యక్షుల వారికి బాధేసి తర్వాత ఇంకోటి ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా, ప్రత్యేక హోదా మర్చిపోయారు, గాలికి వదిలేశారు. పవన్ కళ్యాణ్ గారి party Janasena, T D P party Chandrababu Naidu గారు, వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, ఈ మధ్య కొత్తగా వచ్చింది ఏపీ ప్రెసిడెంట్గా కాంగ్రెస్ పార్టీకి షర్మిల గారు, జగన్ గారి చెల్లెలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూతురు, అందరికీ తెలుసు. ఆవిడ ఏపీ ప్రెసిడెంట్కి వచ్చారు. ఆవిడ కూడా అడప దడప అన్నయ్య మీద బాణాలు, అంటే పర్సనల్ ఏవో డిస్టర్బెన్స్ వచ్చినాయి. అందుకే అన్నయ్యని టార్గెట్ చేసి అపోజిషన్ పార్టీలో జాయిన్ అయ్యి మాట్లాడు మాట్లాడి మనకు ఎవరైనా అప ఇంతవరకు ఇన్ని పార్టీలు ఉన్నప్పుడు ఎందుకని ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేకపోయారమ్మా?
హుహు.
మా పార్టీ పక్కన పెట్టండి, మొన్న మొన్న వచ్చింది, ఎందుకని మాట్లాడలేకపోయారు? దమ్ము లేదా, ధైర్యం లేదా? ఎందుకని మోడీ గారిని గట్టిగా అడగలేకపోతున్నారు? ఎంపీలు ఉన్నారు, బయటికి వెళ్ళి అక్కడ వెళ్ళి కూర్చొని ఢిల్లీలో మీరు ధర్నా చేయాలి, గట్టిగా సార్తో మాట్లాడాలి, మీరు ఇవ్వండి మాకు ఇవ్వాలి ప్రత్యేక హోదా అని చెప్పి గట్టిగా మాట్లాడాలి ప్రధానమంత్రితో. ఎవరు మాట్లాడట్లేదు, ఎంపీలు ఉన్నా కూడా మాట్లాడలేకపోతున్నారు. అదేంటో నాకు అర్థం కావట్లేదు పరిస్థితి.
Okay.
అందుకని ఇవన్నీ బాధేసి లేదు ఇంకా తప్పదు పెట్టాలి అన్నట్టుగా అప్పుడు మా పార్టీ ప్రజల కోసం పుట్టిన పార్టీ అన్నమాట.
Okay. So last and ఫైనల్‌గా మ్యామ్, ప్రజల కోసం పుట్టిన పార్టీ మీది అని మీరు అంటున్నారు కాబట్టి, ఇప్పుడు గెలిచినా, గెలవకపోయినా ప్రజలకి ఏ అవసరం ఉంది అన్నా మీ పార్టీ తరపున వాళ్ళకేమైనా సహాయం చేస్తారా? లేకపోతే మేము గెలుస్తేనే చేస్తాం అని ఏమన్నా అంటారా?
లేదమ్మా, తప్పకుండా చేస్తాం, తప్పకుండా సహాయం చేస్తాం. మేము ప్రజల పార్టీ కాబట్టి, ప్రజల కోసం పుట్టిన పార్టీ కాబట్టి మేనిఫెస్టో కూడా మేము అందరిలాగా ఉచితాలు ఉచితాలు అనం, మేము ఉచితాలకు వ్యతిరేకం. మేము సంక్షేమ పథకాలు ఇస్తాం. ప్రజలు సంక్షేమం ఎప్పుడైతే ఇస్తామో, సంక్షేమం డెవలప్ చేస్తామో ఎక్కడైనా కూడా రాష్ట్రం కానీ జిల్లాలు కానీ అభివృద్ధి చెందుతాయి. అవి ఆటోమేటిక్గా అభివృద్ధి చెందినాయి అంటే దేశం అభివృద్ధి చెందినట్టే. మేము సంక్షేమం మీద ఎక్కువగా ఫోకస్ చేసాము, అన్నింటికీ మంచిగా చూసాము మా మేనిఫెస్టోలో, దానికి ముందుగానే వెళ్తాం. మేము ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటామండి. ప్రజల కోసం మేము ఎప్పుడు ధర్నాలు చేయాలన్నా, ఏదైనా మాట్లాడాలన్నా, పోరాటాలు చేయాలన్నా మేము గ్యారంటీగా ఉంటాం. ఇంకోటి ప్రత్యేక హోదా ఒకటి మాది ఫస్ట్. సెకండ్ వచ్చి వైజాగ్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలన్నారు. ఈ మధ్య మనం చాలా బాగా చూసాం, కార్మికులు బాధపడ్డారు, అక్కడ ప్రజలు చాలా బాగా ఇబ్బందులకు గురయ్యారు.
హ్మ్.
అది లేకుండా అది ఎలా ఉందో అలాగే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ తరఫున అలాగే ఉండాలి. అది సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీని మీద చనువు తీసుకుని రేపు మోడీ గారు కూడా రాబోతున్నారు చిలకలూరిపేట, రేపు పదిహేడో తారీఖు గుంటూరు జిల్లా.
అవును. హ్మ్.
మోడీ గారు ప్రత్యేక హోదా గురించి ప్రకటించాలి, మేము డిమాండ్ చేస్తున్నాం మా పార్టీ తరఫు నుంచి. రెండోది స్టీల్ ప్లాంట్ కూడా మేము ప్రైవేటీకరణ చేయట్లేదు అని చెప్పి అది కూడా మీరు మీ ద్వారా మీ పా సభలో దాన్ని వ్యక్తపరచాలి, ప్రజలకు తెలియపరచాలి మీ ప్రసంగాలలో అని చెప్పి నేను మా పార్టీ తరఫున ఒక స్పోక్ పర్సన్గా నేను డిమాండ్ చేస్తున్నాను.
Okay ma'am. Thank you ma'am. Thank you so much.